అక్రమ కట్టడాలకు అడ్డుకట్ట వేస్తున్న హైడ్రా రోజు రోజుకు దూకుడు పెంచుతోంది. హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మాదాపూర్, బోరబండ, బాచుపల్లి ప్రాంతాల్లో అధికారులు ఆక్రమణలను కూల్చివేస్తున్నారు. స్థానికులు అడ్డుకుంటారు అన్న కారణంగా కూల్చివేత ప్రాంతాల్లో భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే తాము ఈ ప్రాంతంలో ఏళ్లుగా ఉంటున్నామని, డబ్బులు పెట్టి ఫ్లాట్ కొనుక్కున్నాం అంటున్నారు. అక్రమ కట్టడాలకు అడ్డుకట్ట వేస్తున్న హైడ్రా రోజు రోజుకు దూకుడు పెంచుతోంది. హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మాదాపూర్, బోరబండ, బాచుపల్లి ప్రాంతాల్లో అధికారులు ఆక్రమణలు కూల్చివేస్తున్నారు. స్థానికులు అడ్డుకుంటారు అన్న కారణంగా కూల్చివేత ప్రాంతాల్లో భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే తాము ఈ ప్రాంతాల్లో ఏళ్లుగా ఉంటున్నామని, డబ్బులు పెట్టి ఫ్లాట్ కొనుక్కున్నామని అక్కడ స్థానికులు అంటున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, చెప్పండి, ప్రస్తుతం మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు? అక్కడ స్థానికులు ఏమంటున్నారు దీనికి సంబంధించి?
యాక్చువల్లీ ఏదైతే ఈ ప్రస్తుతం ఉన్నదంతా కూడా మల్లంపేట పరిధి వస్తుంది, కృష్ణా చెరువు పరిధి. అయితే గతంలో hmtv మనము ఎక్స్క్లూజివ్ సంబంధించి ఇక్కడ కట్టడం జరిగింది. బఫర్ జోన్ సంబంధించి ఏ విధంగా వాడారు అనే దానిపైన కూడా మనం ఎక్స్క్లూజివ్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఎఫెక్ట్ ఖచ్చితంగా ఈ రోజు కనిపిస్తుందని చెప్పాలి. ప్రస్తుతం హైడ్రా అధికారులు దీనికి సంబంధించిన చర్యలు చేపట్టడం జరిగింది. బఫర్ జోన్ నిర్మించారు. విల్లాల నిర్మాణానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళైతే చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం అధికారులంతా కూడా ఇప్పటికే ఉదయమే ఆల్రెడీ ఇక్కడికి అయితే చేరుకోవడం జరిగింది. వాళ్ళంతా కూడా ఏవైతే ఈ విల్లాల అంటే ఈ కత్వా చెరువు ఉందో కత్వా చెరువు పరిధిలో నిర్మించారో వాటన్నిటిని కూడా కూల్చేయడానికి అయితే రంగం సిద్ధం చేయడం జరిగింది. ఇప్పటికే మిషన్లకు సంబంధించి వాటిని అంటే బుల్డోజర్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా తీసుకురావడం జరిగింది. వీటిని తీసుకొచ్చిన తర్వాత ఆల్రెడీ కూర్చోవడం స్టార్ట్ చేశారు. దాదాపుగా 13 విల్లాల వరకు కూడా చెరువులో నిర్మించినట్టయితే అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం కూడా అంటే ఇప్పుడు ఈ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ అనేది ఏదైతుందో అది మొత్తం కూడా 325 విల్లాలను అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. వాస్తవానికి చెరువు పరిధి అంటే ఏదైతే ఈ 325 విల్లాల్లో 65 విల్లాల వరకు మాత్రం ఆమెకి హెచ్ఎండిఏ పర్మిషన్స్ ఉన్నాయి. మిగతా విల్లాలకు వచ్చేసరికి అంటే 260 విల్లాల్లో దాదాపుగా ఇవన్నీ కూడా 220 విల్లాలు జీపీఏ అంటే ఏదైతే గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకుని వీటన్నిటిని కూడా నిర్మించడం జరిగింది. ఒక్కొక్క విల్లా కాస్ట్ దాదాపు కోటి రూపాయల నుంచి 3 కోట్ల వరకు అయితే వీటైతే కాస్ట్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి వరకు కూడా అంటే కత్వ చెరువు మొత్తం కూడా కత్వ చెరువు 132 ఎకరాలు అయితే విస్తరించి ఉంటుంది. ఈ విస్తరించిన చెరువులో బ్యాక్ సైడ్ అంతా కూడా ఈమె విల్లాలను అయితే నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే వాస్తవానికి దీనిపైన స్థానికులు ఎవరైతే కొన్నప్పుడు వీళ్ళకి మాయమాటలు చెప్పి అమ్మడం జరిగిందో వాళ్ళంతా కూడా ఇప్పటికీ కూడా కోర్టులలో ఫైట్ చేస్తున్నారు. ఎవరైతే గతంలో ఇక్కడ ప్రెసిడెంట్ కొన్న వ్యక్తి ఉన్నారో ఆయన గతంలో ఫైట్ చేసిన సమయంలో దాదాపు 8 కేసులు ఆయన పైన అయితే పెట్టడం జరిగింది. అలాగే చాలా మంది పైన కూడా ఈమె లక్ష్మీ కన్స్ట్రక్షన్ సంబంధించిన మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఎన్ఆర్ఐ, ఆమెని ఓనర్ గా ఉంటుంది. ఆమె పైన కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. దాదాపుగా 8 కేసుల వరకు కూడా ఒక్కొక్కరి పైన అయితే కేసులు అయితే నమోదు జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడికైతే జరిగింది. స్పాట్ ఏదైతుందో స్పాట్ అయితే రీచ్ అయ్యి మొత్తం కూడా మనం ఇంతకుముందు ఈ విజువల్స్ అన్ని కూడా మనం ఎక్స్క్లూజివ్ గత నెలలో ఈ స్టోరీ కూడా మనం చేయడం జరిగింది. అప్పట్లోనే మన పైన కూడా కొంత బెదిరింపులు రావడం జరిగింది. ఏ విధంగా మీరు లోపలికి వస్తారంటూ కూడా మనం కూడా బెదిరించే ప్రయత్నం అయితే చేశారు. దీనికి సంబంధించి కూడా గత నెలలో మనం ఇక్కడ వరకు వచ్చి ఈ విజువల్స్ అన్ని కూడా చూపించాం. అలాగే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే అదంతా కూడా నేరుగా చెరువులోకి కలిపే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత నెలలో మనం ఇక్కడికి వచ్చిన సమయంలో ఈ విజువల్స్ అన్ని కూడా మనం చూపించడం అయితే జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ కమిషనర్ రంగనాథ్ గతంలో కలిసిన సమయంలో కూడా ఈ చెరువుకు సంబంధించి మనం ఆయనకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. అలాగే బీజేపీ నేత ఆకుల సతీష్ కూడా ఈ చెరువుకు సంబంధించి ఏ విధంగా కబ్జా అవుతున్న దానిపైన కూడా ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత హైదరాబాద్ అధికారులు అయితే రెస్పాండ్ అయ్యారు. ప్రస్తుతం ఒకసారి మన విజువల్స్ అయితే తీసుకొచ్చి మొత్తం ఇవన్నీ కూడా ఇండివిజువల్ కన్స్ట్రక్షన్స్ చెరువులో కట్టడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు, నేరుగా చెరువులోకే కలిసే విధంగా సిస్టమ్ ఏర్పాటు అయితే చేయడం జరిగింది. దాదాపు 130 ఎకరాలు అయితే కేవలం 3 ఎకరాల పరిధిలో మాత్రమే మీకు
3 ఎకరాల పరిధిలో మాత్రమే మీకు పర్మిషన్స్ ఉన్నాయి. మిగతా అన్ని కూడా మిగతా బిల్డింగ్ ఏదైతే కట్టడం జరిగిందో అవన్నీ కూడా జీపీఏ పరిధిలో కట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ తమ దగ్గర అన్ని ఉన్నాయంటూ కూడా తమ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయంటూ కూడా చెప్పినప్పటికి కూడా క్రాస్ చెక్ చేస్తే మాత్రం ఎలాంటి ప్రూఫ్స్ కూడా లేవు. దీనికి సంబంధించి కూడా అధికారులంతా కూడా హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత బీజేపీ నేత అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. సో మనం లాస్ట్ టైం ఈ బిల్డింగ్ ఎక్కే మొత్తం కూడా విజువల్ తీయడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్న ఈ బిల్డింగ్స్ ఏవైతున్నాయో రైట్ సైడ్ లోనే మనకి లెఫ్ట్ సైడ్ లోనే మొత్తం చెరువు కూడా మనకు కనిపిస్తుంది. ఈ చెరువు అంతా కూడా కత్వ చెరువు. కత్వ చెరువు ద్వారానే ఇక్కడికైతే లోపలికైతే రావడం జరుగుతుంది. ఒకసారి విజువల్ లో చూసుకోవచ్చు, చెరువు అంతా కూడా లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. ఇదంతా కూడా కత్వ చెరువు. సో ఇగో ఇది మొత్తం కూడా ఇదంతా కూడా కత్వ చెరువు. వాస్తవానికి లాస్ట్ టైం మనం ఇక్కడ వచ్చిన సమయంలో ఇక్కడ ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో ఆయన మొత్తం డ్రైనేజ్ మొత్తం కూడా లోపలికి వెళ్లే విధంగా ఇక్కడి నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఈ సిస్టమ్ ద్వారానే ఏర్పాటు చేశారంటూ కూడా అప్పుడు చెప్పడం జరిగింది. ఒకసారి విజువల్లో కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం కూడా కాత్వా చెరువు విస్తరించున్న దానికి సంబంధించింది కూడా ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, లేకపోతే ఇదంతా కూడా వాస్తవానికి ఎఫ్టీఎల్ పరిధి, దీన్ని అంతా కూడా కబ్జా అయితే చేయడం జరిగింది. మరోవైపు దీనికి సంబంధించి కూడా అంటే ఈ చెరువుకు సంబంధించి మనం ఇంతకుముందే చూసి చెప్పడం జరిగింది. ఏదైతే మొత్తం హెచ్ఎండిఏ అనుమతులకు సంబంధించి కూడా ఇక్కడ 4 బెడ్రూమ్స్ అలా విల్లాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గతంలో మనం వచ్చిన hmtv exclusive కూడా ఈ రిపోర్ట్ మొత్తాన్ని కూడా అందించడం జరిగింది. మరోవైపు దీనికి సంబంధించి కూడా నిర్మాణం పూర్తి కాకముందే ప్రీ లాంచ్ పేరిట వీటన్నిటిని కూడా అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. కేవలం ఇది ఒక దాదాపుగా 300 నుంచి 400 కోట్ల స్కామ్ అని చెప్పాల్సి ఉంటుంది. కేవలం ఈ అనుమతులు ఇవ్వడం వరకు కూడా అంటే ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం చెరువు పరిధిలో ఉండడమే కాకుండా దీని వెనుక కూడా చాలా పెద్ద స్కామ్ ఉందని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కేవలం అనుమతులు ఉన్నాయి అంటూ కూడా ఇక్కడ అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇవి కన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయి. అయితే దాదాపుగా 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయల వరకు కూడా కట్టిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కళ్ళ ముందే కూల్చివేతలు జరుగుతుంటే వాళ్ళు ఆల్రెడీ ఇళ్లలోకి దిగిన వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. మనం ఒక విజువల్లో చూసుకోవచ్చు. చిన్నారి ఎవరైతే ఆ ఇంట్లో ఉన్నారో ఆ చిన్నారికి ఏం అర్థం కాకుండా ఏం జరుగుతుందా అని ఆ చిన్నారి ఎదురు చూస్తున్నారు. దాదాపుగా చాలా మంది కూడా ఈ చెరువు పరిధిలోకి ఎవరైతే రావడం జరిగిందో వాళ్ళకి ఎవరికి కూడా ఇది చెరువు అనేది ప్లేస్ అనేది తెలియదు. ఆల్రెడీ జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ అప్రూవల్స్ తో వాళ్ళైతే ఇల్లుల్ని నిర్మించుకోవడం జరిగింది. నిర్మించిన తర్వాత ఈ విధంగా అయితే జరిగింది. వాస్తవానికి ఈ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా ప్రభుత్వ స్థలం కంటే ఇన్ని ఏర్పాటు చేసిన తర్వాత పక్కనే ప్రభుత్వ స్థలం ఉంది, ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన స్థలం ఉందో అందులో మరొక 17 విల్లాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా స్థానిక తహసీల్దార్ 3 సార్లు బోర్డు కూడా పెట్టడం జరిగింది, ఇది ప్రభుత్వ భూమని. ఈ ఉదయం పెడితే సాయంత్రం కల్లా వీళ్ళకి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు మొత్తం కూడా వాటన్నింటిని కూడా తొలగించడం జరుగుతూ వచ్చింది. దీనిపైన కలెక్టర్ కూడా, మేడ్చల్ కలెక్టర్ కూడా సీరియస్ అవడం జరిగింది. ఆయన మొత్తం కూడా ఇక్కడ అంతా కూడా తనిఖీలు చేశారు. ప్రభుత్వ భూమిని ఏ విధంగా కబ్జా చేస్తారు, దీనిపైన కేసులు కూడా పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం, ఇప్పటికే ఈమె పైన పోలీస్ స్టేషన్ లో పదుల సంఖ్యలో కేసులు ఉన్నప్పటికీ కూడా ఆమె ఎక్కడా కూడా ఎవరికీ భయపడదు. అదే సమయంలో కేసులు ఫైల్ చేస్తున్నప్పటికీ కూడా ఆమె యథేచ్ఛగా కట్టడాల్ని కడుతూనే ఉంటుంది. ఒక ఎన్ఆర్ఐ మహిళ దాదాపుగా 400 కోట్లకు సంబంధించిన ప్రాపర్టీస్ కావచ్చు, ఇవన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అటు సైడ్ కూడా మనం ఒకసారి విజువల్స్ చూసుకోవచ్చు. విల్లాస్ ఏవైతే ఉన్నాయో ఆ విల్లాస్ అన్నిటిని కూడా ప్రస్తుతానికైతే అవన్నీ కూడా చెరువు పరిధిలోకే రావడం జరుగుతుంది. అయితే స్థానికులు ఎవరైతే ఇప్పుడు నివాసం ఉంటున్నారో వాళ్ళు మాత్రం కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. తాము కొనుగోలు చేసాం, అన్ని అయిన తర్వాత ఈ విధంగా చేయడం ఏంటి అంటూ కూడా వాళ్ళైతే కొంత అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఎవరైతే కమిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఇంకా ఏ ఒక్కరు కూడా బయటికి రాలేదు. వాళ్ళంతా కూడా ప్రస్తుతం అయితే మా మీడియాతో మాట్లాడేందుకు కూడా ఇంకా ముందుకైతే రావట్లేదు. ఏదైనా సరే లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉందో దాదాపుగా ప్రభుత్వ స్థలంతో పాటు చెరువుల్లో పూర్తి స్థాయిలో కబ్జాలు చేసి కన్స్ట్రక్షన్స్ అయితే చేయడం జరిగింది. శీలా.
Right, thank you RK.